విలువల గురించి మాట్లాడే నైతిక హక్కు ప్రసన్నకుమార్ రెడ్డికి ఉందా? వేమిరెడ్డి దంపతులు తెలిసిన రాజకీయం ప్రజాసేవ మాత్రమే. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చెముకుల కృష్ణ చైతన్య. నాయకుల పార్టీలు మారటం గురించి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడడం హాస్యాస్పదమని రాష్ట్ర టీడీపీ కార్యదర్శి చెముకుల కృష్ణ చైతన్య అన్నారు. నిన్నటి రోజున కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆవేశం తగ్గించుకోవాలి, రాజకీయాల్లో ఆ మాటలేంటి అని మాట్లాడిన ప్రసన్నకుమార్ రెడ్డి అడుగుతున్నా, అయ్యా మీరు మీ పాత వీడియోలు ఒకసారి చూడండి. మీకు రాజకీయ భిక్ష పెట్టిన నారా చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని మీరు ఏ భాష వాడి మాట్లాడారో ఒకసారి పరిశీలించి చెప్పండి. ఎవరు భాష నేర్చుకోవాలో రాజకీయాల్లో అని వారిని ప్రశ్నించారు. 2019 నుంచి 2024 వరకు కోవూరు నియోజకవర్గ పరిధిలో తెలుగుదేశం పార్టీ నాయకులను వైకాపాలో చేర్చుకున్న రోజున మీరు ఎంత ఇచ్చి కొన్నారో, ఏ ఏరియాలో కొన్నారో చెప్పి అప్పుడు తప్పు పట్టండి నాయకుల్ని. తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటున్న ప్రశాంతి రెడ్డి రాజకీయ ట్యూషన్ పెట్టుకోవాలా? తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటున్న ప్రశాంతి రెడ్డి రాజకీయ ట్యూషన్ పెట్టించుకోవాలా? ఏ రాజకీయాల కోసం మీరు చేసిన గ్రావెల్ మాఫియా, మద్యం మాఫియా, ఇసుక మాఫియా, ధాన్యం మాఫియా చేయటానికి కావలసిన రాజకీయాల కోసమా? అలాంటి రాజకీయాలు మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి, మా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అవసరం లేదు అన్నారు. వారికి తెలిసిన రాజకీయం ప్రజాసేవ చేయటం మాత్రమే. అందుకు వారు కట్టుబడి పనిచేస్తున్నారు. వేమిరెడ్డి దంపతుల పార్టీ మారడం గురించి మాట్లాడిన ప్రసన్నకుమార్ రెడ్డి, మిమ్మల్ని 4 సార్లు గెలిపించిన తెలుగుదేశం పార్టీని ఓటు వేసిన సీరా ఇంకు గుర్తు మారక మారక ముందే వెన్నుపోటు పొడిచి పార్టీ మారిన మీరా విమర్శించే నైతిక హక్కు కలిగిన వ్యక్తి అని ప్రశ్నిస్తున్నామన్నారు. మీ పార్టీ కార్యక్రమాలు, మీ అధ్యక్షులు మెప్పు కోసం మీరు ఏమైనా చేసుకోండి, కానీ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గురించి, కానీ మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి కానీ అసందర్భ ప్రగల్భాలు చేస్తే, అసందర్భ ప్రలాపాలను చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
అందరూ నమస్కారం. నిన్నటి రోజున వైకాపా పార్టీ కోవూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, 6 సార్లు శాసనసభ్యులు, 35 సంవత్సరాల కోవూరు నియోజకవర్గంలో శాసనసభ్యులు, ఆయన మాట్లాడారు నిన్న భాష ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు ఆవేశంగా మాట్లాడారట. అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీ పాత వీడియోలు ఉన్నాయి, 5 సంవత్సరాల పాలనలో మీ వీడియోలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల కోసంగా మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవి కోసం ఆశపడి నారా లోకేష్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు మాట్లాడిన భాష ఒకసారి మీరు చూసుకుంటే బుచ్చిరెడ్డిపాలెంలో కాదు, కోవూరు మండలంలో, విడవలూరు మండలంలో, బుచ్చిరెడ్డిపల్లి మండలంలో, ఇందుకూరుపేట మండలంలో, ఏ మండలంలోకి వెళ్ళినా సరే మీరు మాట్లాడిన భాష అత్యంత దుర్మార్గమైనటువంటి భాష మేము చూసాం.
ఆ పరిపాలన చూశాం. మీరా ఆవేశాల గురించి మాట్లాడేది? ఏమంటారు? ప్రశాంత్ రెడ్డి గారు రాజకీయాల గురించి ట్యూషన్ పెట్టి నేర్చుకోవాలా? ఏ రాజకీయాలు నేర్చుకోవాలండి? కనిగిరి రిజర్వాయర్లో వందల కోట్ల రూపాయలు గ్రావాలు దోచుకున్న రాజకీయాలా? కోవూరు నియోజకవర్గంలో నుండి ఎర్ర గ్రావెలు, ఇసుక, మద్య మాఫియాలుగా ఏర్పడి నియోజకవర్గ సంపదలు దోచుకున్న రాజకీయాలు నేర్చుకోవాల్సింది మీ దగ్గర నుంచి. ఈ రోజున ప్రభుత్వంలోకి రాగానే రైతాంగం అడగకముందే కాలువలు తవ్వారు. రైతులకు ఎక్కడ రేట్లు పడిపోతాయన్న భయంతో ముందుగానే కలెక్టర్ గారిని కలిశారు, మంత్రి గారితో ఆలోచన చేశారు. ఇమీడియట్లీ రైతులకు కావాల్సినటువంటి ఒక మంచి రేటు అందించారు. రైతు సంక్షేమం కోరుకున్నారు. మరి ప్రధాన రహదారులన్నింటి కూడా విస్తరణ చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున విస్తరణ జరుగుతూ ఉంది. ఇప్పటికే 200 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేస్తా ఉన్నారు. ఏమంటారు? ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నుపోటుదారులా? మీకెవరండి టికెట్ ఇచ్చింది? తెలుగుదేశం పార్టీలో నాన్న నందమూరి తారక రామారావు గారు మిమ్మల్ని ఎమ్మెల్యేని చేసి మంత్రిని చేస్తే, చంద్రబాబు నాయుడు గారికి దయాదాక్షిణ్యాలతో మంత్రి అయితే, 4 సార్లు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా గెలిస్తే, ఆ పార్టీ మీ యొక్క ఓటేసిన ఇంకో సిరా ఆరకముందే పార్టీని నట్టేట ముంచిపోయింది ఎవరండి? మీరా? రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తుల్ని అత్యంత హీనంగా మాట్లాడిన మీరు నైతిక విలువ గురించి మాట్లాడతారా? మీరా ప్రభాకర్ రెడ్డి గారి గురించో ప్రశాంత్ రెడ్డి గారి గురించో మాట్లాడే నైతిక కలిగిన వాళ్ళు? నాయకులు కొంటున్నారని మాట్లాడుతున్నారే. గత 5 ఏళ్ల పాలనలో తెలుగుదేశం పార్టీ నుంచి వైకాపాలో చేరినటువంటి నాయకత్వాన్ని మీరు ఏ రేట్లకు కొన్నారు? ఏ ఏరియా నుంచి కొన్నారు చెప్పగలరా? ప్రతి మండలంలో తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమంది నాయకత్వాన్ని వైకాపాలో చేర్చుకున్నారే, ఆ నాయకత్వాలంతా మీరు ఏ ఏరియా నుంచి కొన్నారు, ఎంత డబ్బిచ్చి కొన్నారో చెప్తే ఈ రోజు జరిగినటువంటి విషయాలు తప్పుపట్టండి. ప్రజల అవసరాల కోసం, పరిపాలన సౌలభ్యం కోసం నాయకత్వాలు పార్టీలు మారుతుంటారు, అవసరాల బట్టి ముందుకు పోతూ ఉంటారు. మీ మాటలు ఏదైతే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ వచ్చారో మేము మరలా మరలా మీకు చెప్తా ఉన్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు శాసనసభ్యులుగా 35 సంవత్సరాలు కోవూరు నియోజకవర్గాన్ని పరిపాలించిన వ్యక్తులుగా కోవూరు నియోజకవర్గంలో మీరు సాధించిన ప్రగతి ఏంది అంటే అడుక్కొక రాయి తప్పితే ఇంకేం కనపడదండి. పాడుపడిపోయిన శిలాఫలకాలు కనిపిస్తాయి, ప్రారంభంగాని బండ్లు కనిపిస్తాయి, దోచుకున్న మీ గ్రావెల గుంతలు కనిపిస్తాయి, ఇసుక క్వారీలు కనిపిస్తాయి, మద్యం గుంటలు కనిపిస్తాయి. మరి ఇక్కడ ఏం కనిపించవు. ప్రశాంత్ రెడ్డి గారు వచ్చి అంత సంవత్సరం రోజులు కాలేదు, అప్పుడే అభివృద్ధి కార్యక్రమం గురించి మాట్లాడుతూ ఉన్నారు.
రాజకీయాలు నేర్చుకోమంటున్నారు. ప్రజాసేవ చేయడమే వాళ్ళకి తెలిసిన రాజకీయం. సొంత డబ్బులు ఖర్చు పెట్టారా సరే ప్రజల అవసరాలు తీర్చడం, ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు పోవడం, న్యాయబద్ధంగా ధర్మంగా మాట్లాడే వాళ్ళకి తెలిసిన రాజకీయం. ఆ రాజకీయం నేర్చుకునే వాళ్ళు ముందుకు పోతారు. మీ దగ్గర ఉన్నటువంటి రాజకీయాలు నేర్చుకోవాల్సిన అవసరాలు లేవు. అటువంటి రాజకీయం వాళ్ళకి వంటపట్టదు కూడా. మరోసారి చెప్తా ఉన్నాం, ఎన్నుపోటు దినాలు, మీ నాయకులు మీకు ఇచ్చినటువంటి ఆలోచన విధానాలు మీరు ఏమైనా చేసుకోండి. నారా చంద్రబాబు నాయుడు గారిను, మా శాసనసభ్యులను, మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిను ఏదైనా మాట్లాడాలని చూస్తే ఖచ్చితంగా సరైన సమాధానం చెప్తాం. కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఐక్యంగా పోరాటం చేస్తుంది. రాబోయే రోజుల్లో ప్రగతి సాధించడం కోసంగా మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానంతో, మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి యొక్క మార్గంలో ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తాం. జరుగుతున్నటువంటి అభివృద్ధి ఎక్కడ ఒక్క క్షణం కూడా ఆపకుండా ముందుకు కదులుతుంది. మీ మాటలు, మీరు మాట్లాడుతున్న తీరు దయచేసి మార్చుకుని హుందాగా వ్యవహరించాలని చెప్పని కోరుతా ఉన్నాం మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని.